సహోదరి, Dayachesi Vinu. దేవుడు నీకు ఏదైనా పోస్ట్ ఇచ్చాడా? ఆ పోస్టును చూసుకొని ఒకవేళ నువ్వు దేవుణ్ణి వదిలేసావనుకో, దేవుడు నీకు దూరం అయిపోతాడు. పోస్టు మాత్రమే మిగిలిపోతుంది. ఆ పోస్టు వల్ల నీకు ఏదైనా ఒరుగుతుంది అని అంటే ఆ పోస్టు నీకు ఒక పనిష్మెంట్గా తయారవుతుంది. ఎందుకని? ఉద్యోగం అయితే చేస్తావు కానీ అక్కడ నీకు విజయం ఉండదు. ఉద్యోగం అయితే నువ్వు చేస్తావు కానీ అక్కడ నీకు జయం ఉండదు. ఉద్యోగం అయితే చేస్తావు కానీ అక్కడ నువ్వు సాధించగలిగింది ఏమీ ఉండదు. వచ్చే జీతము సరిపోదు. అక్కడ నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కానీ, అభినందించే వాళ్ళు కానీ, లేదు నిన్ను ఆత్మీయంగా పలకరించే వాళ్ళు కానీ, ఆప్యాయంగా నీతో మాట్లాడేవాళ్ళు కానీ కరువు అయిపోతారు. దేవుడు లేనటువంటి ఆశీర్వాదము ఆశీర్వాదం కానే కాదు, మర్చిపోవద్దు.